కీర్తనలు 2 అధ్యాయం 1 నుంచి 12 వచనాలు. అన్ని జనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలుచున్నవి. మనము వారి కట్లు తెంపేదము రండి, వారి పాశమును మన యొద్ద నుండి పారివేద్దాం రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధంగా నిలబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నవి. ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూసి అపహాసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును. ప్రచండ కోపం చేత వారిని తల్లడిల్లింపజేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజుని ఆసీనంగా చేసి ఉన్నాను. కట్టడ నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములు నీకు సౌత్యముగాను భూమి దిగంతర వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండములతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతిలారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాని సేవించుడి, గడగడ వణుకుతూ సంతోషించుడి. ఆయన కోపం త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి. లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన్ని ఆశ్రయించిన వారందరూ ధన్యులు. ఆమేన్.